ఎండాకాలంలో ఎవ్వరూ ఇది ఊహించలేదు మంచు కురుస్తుందని. ఒక ఫ్యామిలీ అంతా ఆ చలి కారణంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్లిపోయి ఉంటారు. ఒక వ్యక్తి నిదానంగా ఈ శవాల దగ్గరకు వెళ్తాడు. ఇతను ఒక అమ్మాయి తలని పైకెత్తి చూడగా ఇతనికి తెలుస్తుంది, వీళ్ళందరూ చనిపోయినది చలి వల్ల కాదు, ఏదో ఒక రేడియేషన్ పార్టికల్ వీళ్ళ పైన పడడం వల్ల ఈ సిటీ అంతా పూర్తిగా సైలెంట్ గా ఉంది. మార్కు తన సామాన్లను ప్యాక్ చేసుకుని తన భార్య పిల్లలను కలవడానికి బయలుదేరాడు. దారి మధ్యలో ఇతనికి ఎవరో పిలుస్తున్నట్టు శబ్దం వినిపిస్తుంది. మార్కు చాలా ఆశతో ఇటు అటు తిరిగి చూస్తాడు, కానీ ఎవ్వరూ కనిపించరు. సడన్ గా అప్పుడే ఇతని చూపు ఎలక్ట్రికల్ పోల్ పైన ఉన్న ఒక వ్యక్తి పైన పడుతుంది. మార్కుకి ఇప్పుడు అర్థమవుతుంది ఆ శబ్దం ఈ ఐరన్ నిచ్చెన ఇంకా పోల్ మధ్య రాపిడి వల్ల వచ్చిందని. మార్కు తొందరగా తన ఇంటి వైపు వెళ్తూ ఉంటాడు. మంచు ఎంత వేగంగా పడుతూ ఉంటుందంటే ఇతను తొందరగానే వెళ్లే దారిని మర్చిపోయాడు. మార్కు ముందుగానే అంతా ప్రిపేర్ అయి బయటకు వచ్చాడు. ఇతను తన జోబులో నుంచి మ్యాప్ ని బయటకు తీసి జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు. దారిని గుర్తుపట్టిన తర్వాత ఇతను ముందుకు వెళ్తాడు. ఎక్కడ చూసినా కూడా శవాలు పడి ఉంటాయి. మార్కుకి ఇప్పుడు భయం వేయడం లేదు, ఇతనికి అలవాటై ఉంటుంది. ఇతను నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక ట్రైన్ దగ్గరకు వెళ్తాడు. సడన్ గా అప్పుడే అద్దం పైన ఎవరో కొడుతున్నట్లు శబ్దం వినిపిస్తుంది. మార్కు ఇది చూసి షాక్ అయిపోతాడు. ట్రైన్ లో చాలా మంది మనుషులు ఉండడం ఇతనికి ఇది అస్సలు అర్థం కావడం లేదు, వీళ్ళందరూ ఎలా బ్రతికి ఉన్నారని. మార్కు లోపలికి వెళ్లి చూస్తాడు. ఇతను ఇది చూసి షాక్ అయిపోతాడు.